Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట రామ్కో సిమెంట్స్ ఇంటర్ సిమెంట్ ప్లాంట్స్ వాలీబాల్ టోర్నమెంట్ 2025 పి ఏ సి రామస్వామి రాజా మెమోరియల్ ఇంటర్ సిమెంట్ ప్లాంట్స్ వాలీబాల్ టోర్నమెంటు 2025 ముగింపు కార్యక్రమం రామ్కో సిమెంట్ లిమిటెడ్ జయంతిపురం ఆధ్వర్యంలో రామస్వామి రాజా 131వ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు పరిసర ప్రాంతాల్లోని సిమెంట్ ఫ్యాక్టరీ ఉద్యోగుల కోసం వాలీబాల్ క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ 19 ఏప్రిల్ 2025న సాయంత్రం ముగిసింది. ఈ వాలీబాల్ క్రీడలలో మొదటి విజేతగా నాగార్జున సిమెంట్ మట్టపల్లి వారు ప్రెసిడెంట్ ఆశీష్ కుమార్ శ్రీవత్సవ వారి చేతుల మీదుగా అందుకున్నారు. ద్వితీయ బహుమతి కేసీపీ సిమెంట్ మాచర్ల వారు వైస్ ప్రెసిడెంట్ ఎస్వీఆర్కే మూర్తి వారి చేతుల మీదుగా అందుకున్నారు. తృతీయ బహుమతి చెట్టినాడు సిమెంట్ వారు ఫారూక్ మహమ్మద్, senior general manager account and admin చేతుల మీదుగా అందుకున్నారు. ఈ కార్యక్రమంలో రామ్కో సిమెంట్ ప్రెసిడెంట్ శ్రీ ఆశీష్ కుమార్ శ్రీవాత్సవ మాట్లాడుతూ, ఈ క్రీడలనేవి మన సిమెంట్ ఫ్యాక్టరీల మధ్య ఆరోగ్యకరమైన వాతావరణాన్ని పెంపొందించే ఉద్దేశంతో నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. వైస్ ప్రెసిడెంట్ ఎస్వీఆర్కే మూర్తి వారు మాట్లాడుతూ, క్రీడా రంగం ఆరోగ్యం, ఆనందంతో పాటు వృత్తిపరమైనటువంటి స్నేహభావాన్ని పెంపొందిస్తుందని తెలియజేశారు. ఫారూక్ మహమ్మద్, senior general manager accounts and admin వారు మాట్లాడుతూ, ఈ క్రీడల్లో నిజాయితీగా, ఆనందంగా అందరూ పాల్గొని ఒకే కుటుంబ సభ్యుల్లాగా సిమెంట్ ఫ్యాక్టరీ వారందరూ కూడా మంచి సంబంధం, బాంధవ్యాలను పెంపొందించుకోవాలని తెలియజేశారు.
టోర్నమెంట్స్ లో పాల్గొన్న ప్రతి ఒక్క టీం వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మా ఆహ్వానాన్ని మన్నించి, అలాగే ప్రతి సంవత్సరం మనం ఫౌండర్స్ డే సందర్భంగా వివిధ కార్యక్రమాలు చేసుకుంటామండి. అందులో భాగంగా ఈ వాలీబాల్ టోర్నమెంట్ని 25 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అయితే 2013 నుండి కూడా కొన్ని అనివార్య కారణాల వలన మనం ఈ వాలీబాల్ టోర్నమెంట్స్ని ఆపడం జరిగిందండి. మరలా ఇప్పటి యూనిట్ మేనేజ్మెంట్ వచ్చిన తర్వాత మరలా ఆ స్పిరిట్ ఎలాగైనా తీసుకురావాలని చెప్పేసి లాస్ట్ ఇయర్ నుండి మనం ఆర్గనైజ్ చేస్తున్నాం. అలాగే కొంతమంది, కొన్ని టీములు వారి యొక్క కోరుతున్నామండి. అలాగే ఈ టీమ్స్ తీసుకొని వచ్చి ఆడించడం ద్వారా ఈ గేమ్ అనేది
First of all, congratulations to winning team Nagarjuna Cements. Last 3 days నుంచి అన్ని టీమ్స్ నుంచి బాగా ఎంటర్టైన్, బాగా మంచిగా ఆడి మా కంపెనీ ఎంప్లాయీస్ అందరికీ మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని ఆశిస్తున్నాము. ఇక్కడైతే మాకు ఒక ఫెస్టివల్ వాతావరణం లాగా అనిపించింది. లాస్ట్ 3 డేస్ ఎప్పుడు కాలనీలో హౌస్లో ఉండి ఫోన్స్లో బిజీగా ఉండే పిల్లలందరూ పొద్దున సాయంత్రం ఎప్పుడు పొద్దున అవుతుంది, ఎప్పుడు సాయంత్రం అవుతుంది, ఎప్పుడు వాలీబాల్ స్టార్ట్ అవుతుంది అనే ఒక ఇంట్రెస్ట్తో అందరు పిల్లలందరూ ఇక్కడ రావటం, ఫ్యామిలీస్ కూడా రావడం జరిగింది. Really it's a first of all we thank our Ramco management for approving this tournament. నార్మల్గా బయట కూర్చొని ఇలాంటి గేమ్స్ నడిచినప్పుడు ఇలా ఆడండి, అలా ఆడండి అని చెప్పి చెప్పడం చాలా ఈజీ, కానీ ఆడేవాడికి తెలుస్తుంది కష్టం ఏంటో సుఖం ఏదో. ఇంకోటి, నార్మల్గా మనం స్పోర్ట్స్లో బయట చూస్తే స్పోర్ట్స్ ఫీల్డ్లోనే ఉండి పొద్దున్న సాయంత్రం అదే వాళ్ళ జాబ్ లాగా ప్రాక్టీస్ చేయడం అనేది చూస్తుంటాము గేమ్స్లో. కానీ వేరే ఈ యొక్క టోర్నమెంట్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే ప్యూర్లీ మన cement plant employees, near by ఉన్న సిమెంట్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఓన్లీ వాళ్ళ కోసం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీరందరూ చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా యాక్టివ్గా, చాలా టీమ్ స్పిరిట్తో పార్టిసిపేట్ చేయడం, చాలా ఎంకరేజ్గా ఆడటం జరిగింది. Really it's a good thing, sir. Total 15 teams వచ్చాయి. దాంట్లో 2 టీమ్స్ రామ్కో సిమెంట్స్ నుంచి, ఒక టీం రామ్కో ఇండస్ట్రీస్, మిగతా 13 12 టీమ్స్ వచ్చేసి other cement plants. So we have to thank all the managements of various cement plants who have send their teams. So ఇలాగే మా మేనేజ్మెంట్ ఎలా సపోర్ట్ చేస్తుందో మీరు కూడా మీ మేనేజ్మెంట్తో మాట్లాడి ఇలాంటి గేమ్స్కి మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకొని ప్రాక్టీస్ చేసి మంచిగా కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తూ ఇక్కడ వచ్చి ఆడటానికి మీరు అందరూ ఇంట్రెస్ట్ చూపించాలని కోరుతున్నాం. సో ఇందాక మన కొలీగ్ చెప్పినట్టు ఈ టీమ్స్ లాస్ట్ ఇయర్ 11 టీమ్స్ ఉండేది, ఈసారి 15 అయింది. సో నెక్స్ట్ టైం 20తో డెఫినెట్గా మనం స్టార్ట్ చేయాలి 20 టీమ్స్కి. అంటే మేము ఏంటంటే మేము చాలు అన్నట్టు మీరు ఇన్వాల్వ్ అయితే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఈ యొక్క అరేంజ్మెంట్స్లో మాకు సహకరించిన అన్ని సిమెంట్ ప్లాంట్ వాళ్ళకి, ప్లస్ రిఫరీస్కి, ప్లస్ మనగా ఈ యొక్క టీమ్స్ వాలంటీర్స్, మన వాలంటీర్స్కి, various departments functionaries like admin కానీ, సివిల్ కానీ, అకౌంట్స్ కానీ, అదర్ ఇన్స్ట్రుమెంటేషన్ అన్ని డిపార్ట్మెంట్స్ చాలా సహకరించారు. మెకానికల్ అందరూ బాగా సహకరించారు. So we are all very thankful. Security also, we are very thankful to all the persons who have made this tournament a successful one. So once again, thank you, sir. Congratulations. Thank you.
వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
అనేటువంటిది కాదు, మా సంబరాన్ని అంబరం తాకించినటువంటి అందరూ గెలిచారు.
బహుశా లేడీస్ క్లబ్లో వాళ్ళు చాలా తక్కువ సమయం సాయంత్రాలు గడిపారు 3 రోజుల నుంచి. వాళ్ళు రేపటి నుంచి ఎట్లా కాలం గడుస్తుందో తెలియట్లేదు నాకు. వాళ్ళ ఆట చూస్తూ ఉంటే ఇప్పుడే నేను టెక్నికల్ డైరెక్టర్ కేసీఆర్ గారితో అంటున్నాను, వాళ్ళ ప్రతిభ చూస్తూ ఉంటే వాళ్ళు ఎంత శ్రమ చేసి ఉంటారు. సిమెంట్ ప్లాంట్లో పనిచేయడం అనేటువంటిది తేలికైన పని కాదు, శ్రమతో కూర్చున్నటువంటిది. అటువంటిది ఈ టీమ్స్ వాళ్ళ ఇంత గొప్ప ప్రతిభని ప్రదర్శన చేశారంటే ఆ వెనుక ఉన్నటువంటి శ్రమ అది నిజంగా మనం అందరం కూడా అభినందించవలసినటువంటిది. మా ఈ ప్రయత్నం ఇలా కొనసాగాలంటే మీరు ఆదర్శంగా నిలిచి ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలంతా చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు తాతగారి జయంతి జరుగుతుంది, ఎప్పుడు వాలీబాల్ టోర్నమెంట్ జరుగుతుందని చెప్పి ఎదురు చూస్తుండేటువంటి సందర్భం. దానికి తగ్గట్టుగానే మీ అందరూ కూడా ప్రదర్శన చేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకు కూడా నేను కృతజ్ఞతతో కూడినటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు.
ఒక 2 సంవత్సరాల క్రితం ఎలా ఉన్నది, ఇప్పుడు యాక్టివిటీస్ ఎలా జరుగుతున్నాయి అనేది ఈ సందర్భంగా.
On behalf of Ramco Management, I once again welcome Technical Director of KCP Cement, Mr. Ravi. Thanks a lot, sir, for sparing time for this event, and this will definitely motivate all the teams, those who have come here for playing here with more enthusiasm and high motivation. I want to congratulate the winning team, Nagarjuna Cement Limited, for their wonderful repeat performance.